జరుపుకుంటున్న విధానంకే స్తుతి స్తోత్రములు తండ్రి. దేవాతి దేవా తండ్రి నాయన మా ప్రభ నాయన మా యాజకుల వారు ప్రభ ఈ యొక్క బేతేలు మందిరంలో ప్రభ ఏర్పాటు చేసినటువంటి మీ జన్మదిన ఆరాధనా కార్యక్రమము ఆది నుండి అంత్యం వరకు మీరే అధ్యక్షత వహించి జయకరముగాను జరిగించండి తండ్రి. మీకే స్తుతి స్తోత్రములు ప్రభ. నీ యొక్క దీని బిడ్డలేంటి వారు ఇంకనూ రావలసిన వారు ఉన్నారు తండ్రి. వారందరినీ రప్పించి ప్రభా మీ యొక్క మహిమను ప్రభా నాయన కనపరుచుకుని వేడుకొంచి ఉన్నాం తండ్రి. మీకే స్తుతి స్తోత్రములు ప్రభా. దేవాతి దేవ తండ్రి నాయన వాతావరణాన్ని మీకు స్వాధీనంలో తీసుకుని నడిపిస్తున్న విధానంకే స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవాతి దేవ తండ్రి నాయన మా యాజకుల వారు ఏ యొక్క వాక్యాన్ని ప్రభ మేము బోధించిన ఉన్నారు ఆ వాక్యాన్ని ప్రభ మరియా తన ప్రభ మదిలో నైనా మీకు పరిశుద్ధ మాటలను ప్రభ తలపరుచుకున్నట్లు ప్రభ మేమును కూడా ప్రభ యాజకుల వారు చెప్పినటువంటి ఈ యొక్క నాయన జన్మదిన ఆరాధన నిమిత్తమే వాక్యాన్ని ప్రభ మేము పదిలపరుచుకుని ప్రభ నాయన దేవాతి దేవతను నాయన ప్రభ వాక్యానుసారముగా మేము జీవించుకొని మిమ్మల్ని కొలుసుకొని మిమ్మల్ని ఆరాధించుకున్న భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని నా నామం పేరిట ఏదడిగినా ఇస్తానని వాగ్దానం చేసిన మా మధ్యకు బాలుడుగా దిగి వచ్చి ఉన్న క్రీస్తేశ్వరి పుణ్యనామమును వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ప్రార్థించిన వారికి నిండు వందన మరణాతలు. ఈ సమయంలో మరి చిన్న బిడ్డల క్రిస్మస్ ప్రవచన వాక్యములను విందాం. అందరూ కూడా శ్రద్ధ కలిగి ఆలకించండి, వారిని అభినందించండి.
దావీదు పట్టణం అందరికీ మన్నాత. నేను చెప్పబోయే వాక్యం దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు.
చెప్పరా? చెప్పరా? అవును సార్, ఏం చెప్పడా? చెప్తాడా? క్రీస్తు నేడు పుట్టిన చెప్పు. దావీదు పట్టణం అంటే చెప్పు. చెప్పరా రే, మన చెప్పు. హ్యాపీ క్రిస్మస్ చెప్పు. హ్యాపీ క్రిస్మస్ చెప్పు. అదే చెప్పరా.
అమ్మ అయ్యాకి అమ్మగారికి మన్నాత, వచ్చిన అన్నకు మన్నాత. ఆ పేరు విని పొట్టుగా చేసిన దావీదు పట్టణం నేడు రక్షకుడు ఈయన ప్రభు క్రీస్తు.
అటు అటు గుచ్చుకుంటాయి, గుచ్చుకుంటాయి.
అయ్యగారికి అమ్మగారికి మరనాత, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ మరనాత. నేను సెకండ్ క్లాస్ చదువుతున్నా. నేను చెప్పబోయే వాక్యం లూకా 2:12. దానికి ఇదేమి కానవాళ్ళు ఒక శిశువు పట్టుగుడ్డలతో చుట్టబడి పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పాను. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ వందనాలు. నా పేరు గణరాజు. నేను సెకండ్ క్లాస్ చదువుతున్నా. నేను చెప్పబోయే వాక్యం యెషయా 9:6. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజము మీద రాజభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను.
అయ్యగారికి అమ్మగారికి మన్నాత, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ మన్నాత. నా పేరు సాయార్స, నేను ఫోర్త్గా చదువుతున్నాను. నేను చెప్పబోయే వాక్యం లూకా 2:8-9. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో నుండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి వద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించెను. ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిచిరి.
అటెల్ అటెల్ అటెల్.
అయ్యగారికి అమ్మగారికి మరణాత. ఇక్కడ వచ్చిన అందరికీ మరణాత. నా పేరు అర్షద్ బషీర్. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. నేను చెప్పబోయే వాక్యం పేరు యోహాను. వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుడి మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి.
అయ్యగారికి అమ్మగారికి మరనాత. ఇక్కడికి వచ్చిన వారందరికీ మరనాత. నా పేరు ఆదర్శ. నేను చెప్పబోయే వాక్యం Matthew 1:21. And she shall bring forth a son, and thou shalt call his name Jesus, for he shall save his people from their sins. తన ప్రజలను వారి పాపాల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదురు.
అయ్యగారికి అమ్మగారికి మన్నాత. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ మన్నాత. నా పేరు జస్విని, 4వ తరగతి చదువు.